జై జేఏసీ, జై జేఏసీ.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని ఏమైంది? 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 మీరిచ్చిన హామీ కదా.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి cm revanth reddy గారికి నమస్కారాలు సార్. మా విద్యాశాఖ ఇప్పుడు cm revanth reddy గారి ఆధ్వర్యంలోనే ఉన్నది కాబట్టి మేము విద్యాశాఖ కోసము ఎస్ఎస్ఏ ఉద్యోగులందరము రాత్రనక పగలనక చాలా కష్టపడి పనిచేస్తున్నాం సార్. 10 సంవత్సరాల క్రితం, 12 సంవత్సరాల క్రితం అప్పుడు మాజీ సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ సార్ కూడా మాకు హామీ ఇచ్చి మమ్మల్ని మోసపరచడం జరిగింది సార్. మోసపోయినాం 12 సంవత్సరాలు సార్. మీ మాటను నమ్ముకొని మేము సీఎం కేసీఆర్కి వ్యతిరేకంగా మేము చేస్తున్నప్పుడు, సమ్మె చేస్తున్నప్పుడు మా టెంట్ కిందికి వచ్చి నేను సీఎం అయితే మీ బాధలన్నింటినీ కూడా నేను దగ్గరుండి తీరుస్తా అని చెప్పేసి మీరు మాకు మనస వాచ కర్మన హామీ ఇవ్వడం జరిగింది సార్. మీ మాటను నమ్ముకొని మా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరం కూడా, మా ఎస్ఎస్సి ఉద్యోగుల కుటుంబాలన్నీ కూడా నమ్మి, మీ మాటను నమ్మి మిమ్మల్ని మేము ముఖ్యమంత్రిని చేసుకోవడం జరిగింది సార్. ఇప్పుడు విద్యాశాఖ మీ చేతిలోనే ఉంది. ఖచ్చితంగా మీరు అనుకుంటే మాకు రెగ్యులరైజ్ చేస్తారు సార్. అందుకోసమే మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దృష్టిలో ఉంచుకొని మీరు సీఎం అయిన సంవత్సరం తర్వాత కూడా, సంవత్సరం వరకు కూడా మేము ఎటువంటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు సార్. ఇప్పటికి సంవత్సరం అయిపోయింది కాబట్టి ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమస్యలన్నింటినీ కూడా మీరు తెలుసు, మీకు తెలుసు సమస్యలన్నీ మీరు ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉంటారని, తొందరలోనే మీరు మాకు శుభవార్త చెప్తారని అనుకుంటున్నాం సార్. ఈ రోజు మేము 6వ రోజు సార్ సమ్మె చేయడం. ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి న్యూస్ లేదు మీ నుంచి. కాబట్టి తొందరగా స్పందించి మా సమస్యలన్నింటినీ కూడా తీర్చి మాకు శుభవార్త జీవో రూపంలో ఇవ్వండి సార్. హామీ రూపంలో కాదు, జీవో రూపంలో ఇస్తారని మేము నమ్ముకుంటున్నాం. మీకు రెగ్యులరైజ్ చేయడం అనేది కష్టం అనిపిస్తే కనీసం మాకు టైం స్కేల్, పే స్కేల్ మాకు ఇవ్వండి సార్. ఈ పే స్కేల్ ఇచ్చి తర్వాత మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి అని మేము ఎస్ఎస్సీ ఉద్యోగులు అందరం కూడా కోరుకుంటున్నాం సార్.
శిక్ష రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గత 6 రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు 6వ రోజు. ప్రతిరోజు ఒక వినూతన రూపంలో ప్రభుత్వానికి మా యొక్క నిరసన తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నిర్మల్ జిల్లాలో ఉన్న ఎస్ఎస్ఏ ఉద్యోగులమందరము మా యొక్క కళ్ళకు గంతలు కట్టుకొని మా నిరసనను ప్రభుత్వానికి మరియు అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మేమందరం కూడా 15-20 సంవత్సరాలుగా మరి సమగ్ర శిక్షలో పనిచేస్తూ ఉన్నాము. మా యొక్క సమస్యలు ఈ ప్రభుత్వానికి కనబడట్లేదా, అలాగే అధికారులకు కనబడట్లేదా అని మేము ఈరోజు మరి మా యొక్క కళ్ళకు గంతలు కట్టుకొని నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వము గత ప్రభుత్వాలు కూడా ఇప్పటి వరకు ఎన్నో మాయ మాటలు చెప్పి మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి కాలాన్ని విల్లదీసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వము వెంటనే స్పందించి మా యొక్క న్యాయమైన డిమాండ్స్ను పరిష్కరించాలి. మాకు ఉద్యోగులందరికీ కూడా రెగ్యులరైజ్ చేసి వెంటనే పే స్కేలు అమలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు కళ్ళ గంతలు కట్టుకొని ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది.